నేను ఇంకా బాధల్లో ఉన్నాను, నేను ఇంకా కష్టాల్లో ఉన్నానంటే సావాసంలో లేకుండా ఉంటే సాతాను ఖచ్చితంగా పట్టుకుంటుంది. నేను మీకు ఒక వాక్యం ఇప్పుడు చదివించాను. అన్న జన్మ బట్టి పాపమేనా? రెండోది నైజం, అంటే మీ అలవాట్లు. రక్షణ పొందక ముందు, పాప దేవుని దగ్గర రాకముందు మీ నైజం వేరు చేశారు, లోకంలో ఉన్నారు. ఆ నైజాన్ని మార్చుకోవాలి. మూడోది, దాన్ని బట్టి ఏమైందామంట? పాపమైందా. దేన్ని బట్టి? జన్మను బట్టి పాపం ఉంది, నైజముని బట్టి కూడా ప్రవర్తన మార్చుకోకపోతే అది పాపం ఉంది. మూడు తలంపులు, లక్ష తలంపులు వస్తూ ఉంటాయి. మీ సొంత తలంపులు, మీ తలంపుల కంటే నా తలంపులు ఎంతో ఉన్నతంగా ఉన్నాయన్నాడు దేవుడు. అవి ఎలా ఉన్నాయంట? భూమి కంటేను ఆకాశం కంటేను. మీ తలంపులతో మీరు ఆలోచించకండి దేవుడి గురించి. దేవుడు మన ఎడల ఎంతంటే ఆకాశం ఎంత ఎత్తుకున్నదో దానికంటే ఎక్కువ ఆలోచన కలిగి ఉన్నాడు. మనం ఆయన ఆలోచనలోకి మనం వెళ్ళాలి. మీ సొంత తలంపులతో ఆలోచిస్తే సాతాను మిమ్మల్ని ఏం చేస్తాడో? అటాక్ చేస్తాడో, మీ రూటు మళ్ళిస్తాడో, మీరు అనవసరంగా ఏం చేస్తారంట? కష్టాలు కొని తెచ్చుకుంటారు. దయచేసి మిమ్మల్ని నేను హెచ్చరికగా ఈ మాటలు చెప్తున్నాను. చూపును బట్టి మన కంటి చూపు మానవుడు అవయవాలన్నింటిలో కల్లా అతి స్పీడ్గా పనిచేసేటువంటి అవయవం ఏంటో తెలుసా మీకు? కన్ను. చూడండి, చూపుని బట్టి ఆ కంటిలో ఉన్నటువంటి కండరమంట అతి వేగంగా పనిచేద్దంట. అందుకే పాపము వెంటనే మనిషిని పట్టు. కంటిని కంట్రోల్ చేయకపోతే చూసిందల్లా కావాలి, ప్రాణానికి ఏమవుతుంది? అపాయం. చూపులు, చూపు, ఇంకోటేంటి? వినుట. లక్ష మంది పాస్టర్లు ఉంటారు, లక్ష మంది దగ్గరికి వెళ్తాం. ఇప్పుడు వారమంతా అలా మాట్లాడినాం కాబట్టి అయ్యో ఇలా చేతే బాగుంటుంది, అలా చేతే బాగుంటుంది అని ఎన్నో మాటలు చెప్తూ ఉంటారు. వినుట. ఇక్కడ ఏం చెప్పినారు మీరు? నేను మహా చెప్తే ముప్పై నిమిషాలు బోధ చేస్తున్నాను మీకు, లేకపోతే నలభై నిమిషాలు బోధ చేస్తున్నా వారంలో కదా. మీరు మిగిలినటువంటి ఆరు రోజులు బయటే ఉంటున్నారు. ఏ మాటలకు బలం ఎక్కువ ఉంటుంది? లోకంలో ఉన్నమాట. కాబట్టి మీ మైండ్ డైవర్ట్ కాకుండా అంటే వాక్యం ఖచ్చితంగా వినాలి. వారం వారం ప్రార్థనలో ఖచ్చితంగా కూర్చున్నప్పుడే మీరు నిలబడగలరు. లేకపోతే మీ తలంపులు పక్కదోవ పడతాయి.
ఖచ్చితంగా మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. ప్రతి వారము ప్రభు సన్నిధికి వచ్చి ప్రభు యొక్క ప్రసంగాన్ని విన్న వ్యక్తి ఎలాగుంటాడో మీరు పరిశీలించండి. అప్పుడప్పుడు దేవుడే కదా వెళ్దామని వచ్చే వ్యక్తి ఎలా ఉంటాడో, వెళ్ళినప్పుడు మీ ఎవరి పరిస్థితి మీకు మీరు పరీక్ష చేసుకోండి. ప్రతి ఆదివారం లేకపోతే ప్రతి కూడికి వచ్చి ప్రభు వాక్యం వింటూ ఉన్నప్పుడు మీకు ఎలాంటి ఆలోచనలు ఉంటాయో, మీలో ఏంటా మీలో ఉన్నటువంటి ఆ పాపం అనే నైజము ప్రభు వాక్యం ద్వారా తుడిచివేయబడుతుంది, కొట్టివేయబడుతుంది. రెండు.